స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదర సహోదరులకి వందనాలు. ప్రియులరా, ప్రతి శనివారం ఆదివారము దేవుని యొక్క వాక్య భాగము అనగా ప్రకటన గ్రంథ వర్తమానాలు ధ్యానం చేస్తున్నామని మనం ఎరుగుదుము. ప్రియులరా, ఈ వర్తమానాలు మనం వినటమే కాకుండా ఇతరులు కూడా తప్పనిసరిగా వినిపించవలసిందిగా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం, తెలియపరుస్తూ ఉన్నాం. ప్రియులరా, ఈ దినము ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయము పదహైదు పదహారు వచనాలను చదువుకొని ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్దాం. మీరు కూడా నాతో పాటుగా బైబిల్ తీసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయము పదహైదు పదహారు వచనాలు. మరియు ఆ దూత నాతో ఇలాగు చెప్పెను, ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు ప్రజలను, జన సమూహమును, జనములను ఆయా భాషలు మాట్లాడేవారిని సూచించును. నీవు ఆ పది కొమ్ములు గల ఆ మృగమును చూచితివే, వారు ఆ వేశ్యను ద్వేషించి దానిని దిక్కులేని దానిగాను దిగంబరినిగాను చేసి దాని మాంసమును భక్షించి అగ్నిచేత దానిని బొత్తిగా కాల్చివేస్తిరి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. చదవబడిన లేఖన భాగాన్ని దేవా మా హృదయములో ఉంచండి, మమ్మల్ని సిద్ధపరచండి. ప్రతి విధమైన అపవాది దురాత్మ శక్తులను నజరేయుడైన యేసు నామమున బంధిస్తున్నాం, దూరపరచండి. ప్రభువా, మీరు మాకు సహాయం చేసి నడిపించి పాపం నుంచి విడుదల చేసి సత్యమార్గములో నీ మార్గములో నడిపించమని దేవానికి స్తోత్రం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని చదువుకున్నాం కదా. వేశ్య అన్న మాట చూస్తూ ఉన్నాం. ఎక్కడ కూర్చున్నది అనగా జలముల మీద కూర్చున్నది. జలములను అంటే లోకము అని మనము చెప్పుకున్నాం. ఆ దూత నాతో ఇలాగు చెప్పాను, ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూసిన జలములు ప్రజలను జనసమూహములను సూచిస్తూ ఉన్నది.
జలముల మీద కూర్చున్నటువంటి క్రమం పదిహేడవ అధ్యాయం మొదటి వచనంలో చెప్పబడి ఉంది. అది కూడా చదువుకుందాం. ఆ ఏడు పాత్రలను పట్టుకొని ఉన్న ఏడుగురు దేవదూతలలో ఒకడు వచ్చి నాతో మాట్లాడుచు ఇలాగు చెప్పెను, నీవిక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు చేయబడు తీర్పు నీకు కనుపరిచెదను. రోమా సామ్రాజ్యాన్ని గురించి, రోమా నాయకుల గురించి అనేక విషయాలు మనము చర్చించాం. ప్రియులరా, మహావేశ్య లోకం అంటే ప్రజలు వారు చేసిన పాపం, రాజులు వారు చేసిన పాపం ఇలా చెప్పబడి ఉంది. వేశ్య, మహావేశ్య. రోమా ప్రభుత్వాన్ని, ఆ రాజ్యాన్ని వేశ్యగా పోల్చటం అన్నది జరిగింది. వేశ్య కూర్చున్నదే ప్రజలను, జనసమూహమును సూచిస్తూ ఉన్నది అని పదిహేడవ అధ్యాయం మొదటి వచనంలో దాని వివరణ పదిహేడవ అధ్యాయం పదహైదవ వచనంలో తెలియపరిచినటువంటి జవాబుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. బైబిల్కి బైబిలే జవాబిస్తుంది. ప్రియులరా, అయితే ఆ తీర్పు చాలా భయంకరముగా ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. పదహారవ వచనంలో, నీవు ఆ పది కొమ్ములు గల ఆ మృగమును చూచితివే, వారు ఆ వేశ్యను ద్వేషించి దానిని దిక్కులేని దానిగా చేసి దాని మాంసమును భక్షించి అగ్ని చేత దాన్ని బొత్తిగా కాల్చివేచుదురు. అంటే పాపం అన్నది అలా ఉంది. ఏ రోమా ప్రభుత్వం అయితే ఆ రీతిగా ఆ పాపాన్ని ప్రేమించినదో అక్కడి ప్రజలు మరలా ఏం చేస్తున్నారు అని అంటే ప్రియులరా, ఏ విధంగా ద్వేషిస్తున్నారో ఆ క్రమం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే పాపాన్ని ద్వేషించటం, పాపాన్ని ద్వేషించే క్రమం ఇక్కడ చెప్పబడి ఉంది. మహావేశ్య అంటే దేశాలు పాపం చేసినప్పుడు ఆ దేశాలను వేశ్యతో పోల్చటం అన్నది ఈ బైబిల్ యొక్క క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. వ్యభిచరించే వారిని అంటే విగ్రహారం చేసేటువంటి వ్యభిచారులు వ్యభిచారముతో ఎలా పోలుస్తూ ఉన్నారో అలానే ఇక్కడ వేశ్యతో పోల్చుతూ యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, అయ్యో ఆ నగరము మహావేశ్య అయినది అంటాడు. అంటే ఎక్కడైతే ఆ దేశం పాపము చేసినదో, అది యెరూషలేము దేశం కానీ మరొక దేశం కానీ ఏదైనా కానివ్వండి, ఎక్కడైతే పాపము జరిగినదో దాని గురించి మాట్లాడుతూ అయ్యో ఆ నగరం మహావేశ్య అయినదే అని ఆ నగరాన్ని గురించి మాట్లాడేటువంటి క్రమం బైబిల్ యొక్క క్రమం. ప్రియులారా, ఇప్పుడు ఆ నగరం ఉన్నటువంటి వారు సత్యాన్ని ఎరిగారు. సత్యాన్ని ఎరిగిన తర్వాత దాన్ని దిగంబరిగా చేసేస్తున్నారు, ఒంటరితనం చేసేస్తున్నారు, తర్వాత కాల్చివేస్తున్నారు. అంటే ఆ పాపాన్ని ఏ విధంగా ద్వేషిస్తూ ఉన్నారో, ఏ విధంగా హత్య చేస్తున్నారో బైబిల్ క్రమం. ప్రియులారా, పాపం చేసిన దేశాలను కొన్ని సందర్భాల్లో మనం చూడగలం. యిర్మీయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో, దేశమా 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 యెహోవా మాట వినుము అని అక్కడ యిర్మీయా మూడు సందర్భాల్లో ఆ దేశాన్ని గురించి మాట్లాడుతూ దేశమా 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 యెహోవా మాట విను. ప్రియులరా, దేవుని మాట వింటే, దేవుని మాటకు లోబడితే గొప్ప దీవెనలున్నాయి, గొప్ప ఆశీర్వాదం ఉన్నది, పరలోకం ఉన్నది. దేవుని మాట వినకపోతే, దేవుని మాట లెక్క చేయకపోతే, ప్రభువును సొంత రక్షకుడు అంగీకరించకపోతే తప్పనిసరిగా మనము ఈ వేశ్య ద్వా వేశ్య ఎలా కాల్చబడుతుందో, ఏ విధంగా అగ్నిలో వేయబడుతుందో ఆ రీతిగానే మనం కూడా వేయబడతాం. రకరకాలైన పాపాలు చేస్తూ ఉన్నారు, రకరకాలైన పాప జీవితాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి భయంకరమైన పరిస్థితులు మనం ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువుని తెలుసుకోవటం అన్నది ఎంత అవసరమో ఒకసారి మనం గమనించాలి. మానవుని యొక్క జీవిత చరిత్ర ఒకసారి జ్ఞాపం చేసుకుంటే, దేవుడు అనగా ఆదికాండం ఆరవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఆయన ఎంత బాధపడతాడో ఒకసారి ఆ లేఖన భాగాన్ని మనం చూద్దాం. ఆదికాండం ఆరవ అధ్యాయం పన్నెండవ వచనంలో, దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉండిరి. ఎంత బాధాకరం. దేవుడు సృష్టిని చేసిన తర్వాత, అంటే ఆదాము తర్వాత కూడా ఒక అవ్వ ఆదామే కాదు దేవుని మార్గాన్ని తొలగిపోయినది. ఆ తర్వాత జరిగేటువంటి పాపాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుడు భూలోకమును చూడగా ఏమైపోయినది అనగా భూలోకము చెడిపోయి ఉన్నది, చెరిపిపోయేవాడి ఉన్నది. ప్రియులరా, వారిని వేశ్యతో పోల్చి చెబుతున్నటువంటి క్రమాన్ని బైబిల్ గ్రంథములో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అందుకే బైబిల్ గ్రంథం రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో పాపం వలన వచ్చు జీతం మరణము అన్నాడు.
మరణాన్ని తప్పనిసరిగా రుచి చూడవలసింది. దేవుని మాట ధిక్కరించిన హవ్వ ఆదాములు వారు తప్పనిసరిగా మరణాన్ని రుచి చూచారు. శారీరక మరణాన్ని రుచి చూచారు, బాధపడ్డారు. పరదేశీ అనుభవాన్ని వారు పోగొట్టుకున్నారు, దేవుని ఆశీర్వాదాలు పోగొట్టుకున్నారు. బాధ దుఃఖము లేని ప్రపంచం, ఆ ఆ పరసంబంధమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి ఆ జీవితాన్ని వారు పోగొట్టుకున్నారు. ప్రియులరా, తద్వారా అది కూడా మనకు వచ్చింది. ఆ శాపాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం. వారే కాదు, మనం కూడా ఆ శాపాన్ని అనుభవిస్తున్నాం. అనుభవిస్తున్న మనము దేవుని ఎరిగి ఆ సత్యాన్ని ఎరిగి జీవించటం ఎంత మేలుకరం ఒకసారి గమనించండి. ప్రియులారా, అలనాడు పాపం చేసినటువంటి వారి యొక్క పరిస్థితి ఏమిటి అని అంటే, బైబిల్ గ్రంథంలో అగ్నిలో వెలిచి వారిని కాల్చాలి అన్న మాట చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ పాపము ఒంటరైపోయినది, పాపం ఒంటరైపోయినది. ఒకసారి అందుకే పదహారవ వచనాన్ని మరల నేను చదువుతాను. నీవు ఆ పది కొమ్ములు గల ఆ మృగమును చూచితివే. ఆ పది మంది రాజులు కలిసి ఆ మృగానికి అధికారం ఇచ్చారు. వారు కూడా అలాంటి వారే, అధికారం ఇచ్చారు, ఏకాభిప్రాయం కలిగి ఉన్నారు, అధికారం ఇచ్చారు. ప్రియులరా, ఇప్పుడు ఏమైనది అని అంటే, వారు ఆ వేశ్యను ద్వేషించి దాన్ని దిక్కులేని వారుగాను దిగ దిగ దిగంబరుగాను చేసి దాని మాంసమును భక్షించి అగ్నిచేత దాన్ని బొత్తిగా కాల్చివేస్తారు. ఏ రాజులైతే అధికారాన్ని ఇచ్చారో ఆ అధికారాన్ని ఏ విధంగా అపవాది దుర్వినియోగపరిచాడో ఆ విషయం వారికి అర్థమైనది. కాబట్టి రోమా ప్రభుత్వమైనటువంటి ఆ రాజులు, ఏడుగురు రాజులు కాదు, ఆ తర్వాత వచ్చినటువంటి పది మంది రాజులు ఉన్నారు కదా, వారు ఇంకా రాలేదు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. వస్తారు. ఇది దేవుని యొక్క రాకడలో జరుగుతున్నటువంటి సంఘటన అని మనం గమనించాలి. దేవుని యొక్క రాకడలో జరుగుతున్న సంఘటన అని మనం గమనించాలి. ప్రియులరా, వారు కూడా పక్కకు వచ్చేస్తున్నారు ఆ యొక్క క్రూర మృగాన్ని వదిలేసి. ఎందుకంటే క్రూర మృగం యొక్క శాస్త్రాలు తేడా కనిపిస్తుంది. ప్రేమించినట్టుగా ఉంటాడు, నిన్ను చంపేస్తాడు, నిన్ను తినేస్తాడు, నీ ఆస్తిని దోచుకుంటాడు. అందుకే అపవాదికి దొంగ అనే పేరు ఉన్నది. ప్రియులరా, అగ్నితో దాని మాంసమును భక్షించారని రాయబడి ఉంది. తర్వాత ఏమన్నాడంటే బుత్తిగా కాల్చి కాల్చివేతురు అన్నమాట చూస్తున్నాం. అందుకే అగ్ని ఆరదు పురుగు చావదు అంటే మొదట అగ్నిగుండం ఎవరికనగా అపవాదికి అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. మన కోసం కాదు అగ్నిగుండం, అపవాది కోసం. కానీ అపవాది మనములను తీసుకొని తనతో పాటు తీసుకుని వెళతా ఉన్నాడు అగ్నిగుండములేకి. కాబట్టి చాలామంది అగ్నిగుండములేకి ఆ రీతిగా వెళ్ళిపోతున్నటువంటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఇక్కడ లేవీకాండం ఇరవై అధ్యాయంలో పద్నాలుగు వచనంలో చూడండి. అంటే వాయి వరస తప్పిపోయినప్పుడు ఒకడు ఆమెను ఆమె కుమార్తెను వ్యభిచరించినప్పుడు అక్కడ రాయబడి ఉంది, అగ్నిలో వేసి వారిని కాల్చాలి అన్న లేఖన భాగం ఇక్కడ రాయబడి ఉంది. చూడు, ఇరవై అధ్యాయం పద్నాలుగు వచనంలో ఒకడి స్త్రీని ఆమె తల్లిని పెళ్లి చేసుకునేలా అది దుష్కర్మ ప్రవర్తన, దుష్కర్మ ప్రవర్తన, దుష్కార్యము. కాబట్టి మీ మధ్య ఉండకుండా వారిని అగ్నితో కాల్చవలెను అని రాయబడి ఉంది. వేశ్య బ్రతుకు, వేశ్య జీవితము, వ్యభిచార సంబంధమైనటువంటి కార్యాలను గమనించినప్పుడు ఏం చేయాలి అని అంటే అగ్నితో వారిని కాల్చివేయాలి అని బైబిల్ గ్రంథం అక్కడ సెలవిస్తూ ఉంది. ప్రియులరా, ఇదే ఇరవై ఆరవ అధ్యాయంలో కూడా ముప్పై వచనములో కొన్ని మాటలు వ్రాయబడ్డాయి. వివరంగా వివరణముగా ఇక్కడ లేవీయకాండం ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై వచనములో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము చూసినట్లయితే ప్రియులరా, ఏమి రాయబడి ఉన్నది అని మనం గమనించినట్లయితే ఇక్కడ నేను కోపపడి విరోధముగా నడిచెదను, నేనే మీ పాపమునను బట్టి ఏడంతలుగా మిమ్మల్ని దండించెదను, మీరు మీ కుమారుల మాంసమును తినెదరు, మీ కుమార్తెల మాంసమును తినెదరు. ప్రియులరా, ముప్పై వచనం, నేను మీ ఉన్నత స్థలములను పాడు చేసేదను, మీ విగ్రహం మీ విగ్రహమును పడగొట్టేదను, మీ బొమ్మల పీనుగల మీద మీ పీనుగలను పడవేసేదను. అంటే ఎంత శాపమో చూడండి. విగ్రహారాధన గురించి మాట్లాడుతూ, వీరు చేసే పాపాన్ని గురించి మాట్లాడుతూ ఏమంటున్నాడు? నేను మీ ఉన్నత స్థలంలో పాడు చేసేదను, మీ విగ్రహములు పడగొట్టేదను, మీ బొమ్మల పీనుగల మీద మీ పీనుగలను పడవేసేదను అని చూస్తున్నాం. పీనుగ అని అంటే ప్రియులరా, అగ్నికి ఆహుతి. పీనుగ ఎక్కడ ఉన్నదో గద్దలు అక్కడికి వెళ్ళిపోతాయని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ఈ పీనుగలను ఎక్కడ చేస్తారంటే అగ్నిగుండంలో చేస్తారు. అంటే ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితి ప్రపంచానికి రాబోతూ ఉంది. ప్రియులరా, పాపాన్ని గురించి అంటే వేశ్య అన్నప్పుడు పాపం ఎలా పాపాన్ని ప్రేమిస్తుందో, ఆ పాపం ఎలా బెడిసి కొడుతుందో అది కూడా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. రెండో సమూయేలు గ్రంథం పదమూడవ అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాల్లో అమ్నోను తామారును చెల్లెలను ప్రేమించి ఆ రీతిగా భంగపరుస్తాడు. ఆ తర్వాత ఏమైనది అని అంటే భయంకరముగా ఆమెను ద్వేషించినటువంటి క్రమాన్ని మనం చూడగలం.
వివాహము అని అంటే ప్రేమించేవాడు ఇంకా ప్రేమిస్తూనే ఉంటాడు. అలా ప్రేమించడం అన్నది అది వివాహము, అది సరైనటువంటి పెళ్ళి. అయితే అక్రమ సంబంధము కలిగి ఉన్నప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి ఏమిటి అని అంటే చూడండి, రెండవ సమూయేలు గ్రంథం పద్నాలుగవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని పద్నాలుగు పదహైదు వచనాలలో మనం గమనించినప్పుడు, ఆమె నన్ను బయటకు త్రోసి వే వేయటం వలన నీవిప్పుడు చేసిన కీడు కంటే మరీ ఎక్కువ కీడు చేయదు అని చెప్పాను. అతడు ఆమె మాట వినక తన పని వాళ్ళు వారిని పిలిచి దీనిని నా యొద్ద నుండి వెళ్ళగొట్టి వెళ్ళగొట్టి తలుపు వేయడని చెప్పాను. చూడండి, అంటే చాలా ప్రేమించాడు తామారిని. అది ప్రేమ కాదు, అది వ్యామోహం. ఆ తర్వాత ఏం చేశాడో ఆ వ్యామోహము వికటించింది. ప్రియులారా, తిరిగి దాన్ని బయటికి పంపించండి అని, చెల్లెళ్ళు దాన్ని బయటికి పంపించండి అని తలుపు వేసి అవమానపరిచాడు. అమ్నోనుకు శిక్ష తప్పలేదు, శిక్షను అనుభవించాడు అమ్నోను. అబ్షాలోములో చనిపోయాడు అమ్నోను అమ్నోను అగ్ని ఆహుతి అయ్యాడు అమ్నోను. అలాంటి పరిస్థితి, హత్య చేయబడ్డాడు. ప్రియా దేవుని బిడ్డలారా, అందుకే సత్యము ఎప్పుడైనా సత్యముగా ఉంటుంది, అసత్యం అనేది సత్యము అసత్యమే అయిపోతుంది. కాబట్టి ఇక్కడ పదిహేడవ అధ్యాయం పదహైదు పదహారు వచనాల్లో రాజులు వారు ఇంకా విత్డ్రా చేసుకున్నారు, వారు దూరమైపోయారు. అపవాది ఒంటరి అయిపోయాడు. ఆ మృగాన్ని దిక్కులేని దానిగా దిగ దిగంబరిగాని చేసి దాని మాంసం భక్షించి అగ్ని చేత దానిని బొత్తిగా పడవేషును అనేటువంటి లేఖన భాగాన్ని బైబిల్ గ్రంథంలో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి పాపము అన్నది నిన్ను నరకానికి తీసుకుని వెళుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. బైబిల్ చదువుదాం, మందిరానికి వెళదాం, దేవునికి భయపడదాం, పాపానికి దూరంగా ఉందాం. ఎప్పుడైతే ఇలా దూరంగా ఉంటామో మనం రక్షించబడతాం, నిత్యరాజ్యంలో ప్రవేశిస్తాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో వేశ్య ఎలా ఉంటుందో, వేశ్య జీవితం, వేశ్య దేశం గురించి మేము విన్నాం. ఆ వేశ్య చివరికి ఎలా అగ్నికి ఆహుతైనదో మేము విన్నాం. కాబట్టి ప్రభువా, పాపం వలన జీతం మరణమని రోమా ఆరు ఇరవై రెండులో చెప్పినటువంటి భాగాన్ని మేము చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభువా, యేసుక్రీస్తుగా నీతిమంతుడగా ఈ లోకానికి వచ్చి మా దుష్టత్వం కొరకు, మా పాపము కొరకు మీరు మరణించారు.
ఆ దుష్టత నుంచి దుష్టత్వం నుంచి దూరపరిచినైనా నీ శిలువ రక్తము చేత మమ్మల్ని కడిగి శుద్ధీకరించారు. ఈ సమయంలో ఎవరైతే వాక్యం విన్నారో ఆ బిడ్డతో కూడా మీరు మాట్లాడి, ఒకవేళ ఎవరైతే పాపం చేస్తున్నారో వారితో మీరు మాట్లాడి ప్రభువా, వారి జీవితాలు మీకు అర్పించుటకు సహాయం చేయమని ప్రాధేయపడు. అయ్యా, మీరే మహిమ పొందుమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.